నమస్కారం, నా పేరు కోటిరెడ్డి. ఈరోజు మనం నర్సరీలోని Grafting వంకాయ టమాటా గురించి తెలుసుకుందామండి. చూడండి, ఇది వచ్చేసి Grafting వంకాయ అండి. ఇది వచ్చేసి Grafting టమాటా. మీ కింద వంకాయ చెట్టు ఉంటుంది, మీద టమాటా చెట్టు ఉంటుంది అండి. ఎవరికైనా కావాలంటే నలభై రోజుల ముందు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మన నర్సరీ హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ Grafting వంకాయకి మామూలు వంకాయకి డిఫరెంట్ ఏంటంటే, మామూలు వంకాయ ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు కాస్తుంది. అదే Grafting వంకాయ రెండు సంవత్సరాల వరకు కాస్తుంది అండి. కింద అడవి వంకాయ ఉంటుంది, మీదేమో మనకు కావాలంటే వైట్, బ్లాక్, లాంగ్ ఏదన్నా కావాలంటే అది మనం మీద పెట్టుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే అడ్వాన్స్ బుక్ చేసుకోండి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, eight six double eight two one triple seven nine. ఇవే కాకుండా మన దగ్గర కాకర, బీర, సొర కూడా అంటు కడతామండి. అందులో మనకు ముఖ్యమైనది ఏంటంటే సొర. సొర మనం మన భూమిలో ఒకసారి పెట్టినామనుకోండి, మూడు సంవత్సరాల వరకు సొర పెట్టే పెట్టే అవకాశం ఉండదు. కాకపోతే మనం అంటు కడతాం కాబట్టి కింద గుమ్మడి ఉంటుంది, మీద సొర ఉంటుందండి. ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చండి. ఈల్డింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. మామూలు సొర కంటే అంటుకట్టిన మొక్కకి త్రీ టైమ్స్ ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది. వంకాయ కూడా అంతే అండి. ఇప్పుడు వంకాయ మనం సపోజ్ పంట పెట్టిన ఎనిమిది ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత మనం కట్ చేసుకుంటే మళ్ళీ ఇగుర్లు వచ్చి మళ్ళీ కొత్త క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా కరెక్ట్ జాగ్రత్త చేసుకుంటే రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు మనం వంకాయ కాపేయచ్చు. టమాటా వచ్చేసి మనకు మామూలుగా ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు అవుతుంది. Grafting చేసిన టమాటా వచ్చేసి నలభై నుంచి అరవై టన్నుల దాకా అవుతుందండి, కరెక్ట్ మెయింటైన్ చేస్తే. ఎవరికైనా కావాలంటే వన్ మంత్ ముందు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Please subscribe my channel, share చేయండి.